సార్ ఇలా ఉంది పరిస్థితి, తోట మొత్తం పండిపోతుంది, చెట్లు చచ్చిపోతున్నాయి, ఏం చేయమంటారంటే అప్పుడు మనకి నేమ్ చాపు ఇలాగా మీ ఎఫెక్ట్ అయిన చెట్టుకి ఐదు లీటర్ల చొప్పున మీరు పోయండి, దాని రికవరీ కంపల్సరీ ఉంటుందని చెప్పారండి. అలాగే రిజల్ట్ చాలా బాగుందండి. అంటే చచ్చిపోయిన చెట్టు అంటే బతకదండి, దాంట్లో ప్రాణం ఉన్న చెట్టు ఉంటే మాత్రం దాంట్లోంచి కంపల్సరీ ఇగురు వస్తుందండి. ఇగురు వచ్చి మన గ్రీనిష్గా చెట్టు తయారవడం జరుగుతుందండి. ఇవి ఏమైపోయాయంటే అసలు మొత్తం ఎఫెక్ట్ అయిపోయినాయండి. అసలు చూడండి ఈ ఈ భాగంలో వరకు ఏమో బాగా ఎఫెక్ట్ అయిపోయి పండిపోయినట్టు అయిపోయినాయి.
ఈ తర్వాత ఈ కొత్త ఆకులు
ఈ కొత్త ఆకులు అండి ఇవి, అసలు ఆకులు అనేవి లేవు.
అదే
మీరు ఈ ఇవి వాడకముందు ఈ ఈ మొక్క వరకు అసలు మనకు ఆకులు అనేవి లేవు.
ఉమ్.
తర్వాత ఇవి కొత్తగా వచ్చాయండి ఇవి ఇవి వాడిన తర్వాత.
అదే మీరు ఈ ఆకులు కూడా చూసారా? ఈ గ్రీనిష్, ఆ ఈ పచ్చదనం మిగతా మొక్కలకు ఉండదు, ఇది వాడంది.
అవునండి, మిగతా మొక్కలకి ఇది వాడండి. అవును, ఇది ఇవి కొత్తగా వాడిన తర్వాత ఇలా ఉందండి ఇది.
ఉమ్.